Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. హౌస్ అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది, రెడీ టు మూవ్ అనేది మనకు ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. జీ ప్లస్ వన్ హౌస్ తూర్పు వేస్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకు వచ్చేసి పన్నెండు అడుగులు వెడల్పు, యాభై ఐదు అడుగులు పొడవుతో నిర్మాణం చేసినటువంటి హౌస్ ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు తప్పకుండా లైక్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది సాగించారనమాట. వర్క్ అయితే కనుక ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదండి, ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది. ప్లస్ వచ్చేసి ఈ ఇంటికి సంబంధించి క్లీనింగ్ ఒక్కడైతే కనుక పెండింగ్ ఉంది, అది కూడా ఈ రోజు అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఇకపోతే మనకు మీరైతే కనుక ఎలివేషన్ సంబంధించి అయితే కనుక గమనించగలరు, చాలా ఆకర్షణీయంగా పెయింట్ అయితే కనుక నిర్మాణం అనేది చేసి ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మెయిన్ వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు వచ్చేసి మనం ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా అయితే కనుక మీరు గమనించగలరు. స్టార్టింగ్లో వచ్చేసి మనకు మెట్ల డౌన్లో వచ్చేసి ఒక లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మనకు ఆకర్షణీయంగా చేసినటువంటి వాల్కి సంబంధించి టైల్స్ అనేది మీరైతే గమనించగలరు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఒక బెడ్రూము, ప్లస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి ఒక బెడ్రూమ్ బెడ్రూమ్ అయితే కనుక ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి అయితే కనుక స్టార్టింగ్లో మనకు ఆకర్షణీయంగా పిఓపితో అయితే కనుక వర్క్ అనేది చేశారండి. వాల్కి సంబంధించి కూడా ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఈ టైల్స్ అనేది ఫిట్ అనేది చేసినారనమాట. ఇకపోతే మనకు ప్రొద్దుటూరులో చాలా మంది హౌసెస్ కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఉన్న వారు సెర్చింగ్లో ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ అనేది షేర్ చేస్తారని మీరైతే కనుక ఆశిస్తున్నాను. మీరైతే తప్పకుండా చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు. మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ ఇచ్చినారు, మెట్ల కూడా కింద అయితే కనుక వస్తుంది. బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక డోర్ అనేది ఇంకా వర్క్ అనేది జరుగుతుంది అనమాట. అది అయితే కనుక కంప్లీట్ అయితే అయిపోవచ్చు. జస్ట్ అయితే కనుక ఇప్పుడు మనం అయితే కనుక మనం గమనించగలరు, మెయిన్ డోర్కి సంబంధించి మనం అయితే కనుక వుడ్తో చేసినటువంటి ఆకర్షణీయమైనటువంటి డోర్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట ఈ హౌస్ సంబంధించి. ఇకపోతే కనుక మనకు మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్లో స్టార్టింగ్లో వచ్చేసి సీలింగ్ సంబంధించి అయితే గమనించగలరు, పీవీపీతో చాలా ఆకర్షణీయంగా చేశారు. ప్లస్ వచ్చేసి ఈ పన్నెండు అడుగులు వెడల్పులతో ఉన్నటువంటి ఈ హౌస్ చాలా ప్లానింగ్తో అట్రాక్టివ్గా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. మంచి ప్లానింగ్తో అయితే కనుక నిర్మాణం అనేది సాగించారనమాట. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు, గ్రానైట్ స్టోన్ అనేది యూజ్ అనేది చేసినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ డోర్కి స్టార్టింగ్ ప్లేస్లో మనం చూసాము ఆల్రెడీ. ఇప్పుడు వీడియో సంబంధించి అయితే కనుక ఇప్పుడు మెయిన్ హాల్కి సంబంధించి అయితే కనుక మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది వచ్చేసి మెయిన్ హాల్ స్టార్టింగ్లో వచ్చేసి ఆర్చ్ అనమాట. ఈ ఆర్చీకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి దేవుని గుడి ప్లస్ వచ్చేసి కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మెయిన్ హాల్కి టీవీ హాల్కి సంబంధించి అయితే కనుక సీలింగ్ అయితే కనుక పీవీపీతో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం చేశారనమాట. ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్కి మీరైతే గమనించగలరు. ఆపోజిట్లో వచ్చేసి మనకు కిచెన్ అనేది ఉంది. ప్లస్ వచ్చేసి అక్కడే దేవుని గుడి అనేది కూడా ఉంది అనమాట. మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి దేవుని గుడి, కిచెన్ రెండు కంబైన్డ్గా అయితే కనుక ఉన్నాయండి. టీవీ స్టాండ్కి ఆపోజిట్లోనే వస్తుంది. ప్లస్ వచ్చేసి టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే కనుక ఒక లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి దాని బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసినాము టీవీ స్టాండ్ సైడ్ నుండి చూస్తే కనుక మనకు సీలింగ్ అయితే కనుక ఏ విధంగా అయితే కనుక లుక్ కనిపిస్తుంది అయితే మీరు గమనించగలరు. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి కిచెన్ సంబంధించి కిచెన్ కూడా మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి కలర్ అనేది కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే కనుక కనిపిస్తుంది. కిచెన్ సంబంధించి మనకు ఒక వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి కిచెన్ సంబంధించి కబోర్డ్స్ వర్క్ ప్లస్ వచ్చేసి ఈ వెంటిలేషన్ కోసం కిటికీ ప్రొవైడ్ చేశారు కదా, దానికి డౌన్లోనే వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ఒకటి వుడ్తో చేసినటువంటిది అయితే కనుక చేసి ఉండాలన్నమాట. వీడియోలో చూస్తున్నట్టు హౌస్ మీకు నచ్చితే కనుక నేను ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీరు విజిట్ చూడాలనుకుంటే కనుక ఒకసారి వచ్చి చూడండి. నచ్చితే మాత్రమే కొనుగోలు చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు వచ్చేసి మనకు ఈ కిచెన్ సంబంధించి కూడా ఇది ఇప్పుడు మనం చూసాం కదా, ఇదే ఇదే వచ్చేసి దేవుని గుడి అనమాట. ఇప్పుడు వెంటిలేషన్ కిటికీ అనేది ప్రొవైడ్ చేసిన దాని డౌన్లో వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ అనేది చేసిండారు అనమాట. వీడియో అనేది కొద్దిగా నేను ప్రతి ఒక్క వీడియో సంబంధించి అయితే కనుక లెంత్గానే వీడియో చూస్తున్నా తీస్తున్నాను. ఎందుకంటే కనుక ప్రతి ఫ్రేమ్లో అయితే కనుక మీకు చూపించాలనే ఉద్దేశంతో అయితే కనుక ఫుల్ లెంత్ వీడియో అయితే కనుక తీస్తున్నాను అనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీకు అయితే అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఉన్నటువంటి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ఉంది. టాప్లో వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ అనేది చేసిండారనమాట. ఎందుకంటే కనుక నేను చెప్పేది కూడా ప్రతి ఒక్క వీడియో సంబంధించి కూడా మనకు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. అప్లోడ్ చేయడంగానే చేయంగానే వన్ మినిట్ కూడా అయ్యిండదు, అప్పుడైతే కనుక కాల్స్ అనేది వస్తుంటాయి. కాల్స్ అనేది దయచేసి చేసి చేయొద్దండి, వాట్సాప్లో కాంటాక్ట్ కండి, మీకైతే ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక వర్క్ కబోర్డ్స్ వర్క్ అయితే కనుక చూడండి చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. మంచి సెలక్షన్ అనేది చేసుకున్నాడు బిల్డర్ బిల్డర్ అయితే కనుక. సీలింగ్ సంబంధించి కూడా పీయూపీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఎంతో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మన ప్రొద్దుటూరులో సేల్కి అయితే వచ్చిందండి. G plus one house, rate కూడా మంచి రీజనబుల్ రేట్ చెప్తున్నారు. మెయిన్ మెయిన్ రోడ్డు మీదకే ఉంది ఈ హౌస్ అయితే కనుక. చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ప్రొద్దుటూరులోనే రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేస్తున్నానండి, చేశానండి. ఆ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అక్కడైతే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్కడ కూడా మీకు అయితే కనుక రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. ఇకపోతే కనుక మనం ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి వీడియో అనేది ఫుల్ చూసామండి. మెట్ల మీద నుండి చూస్తే కనుక మనకైతే కనుక స్టార్టింగ్ మెయిన్ డోర్ సంబంధించి సరౌండింగ్స్లో వాల్కి సంబంధించిన ఆకర్షణీయంగా ఉన్నటువంటి టైల్స్ అనేది అయితే మీరు గమనించగలరు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి నిర్మాణం అనేది ఏ విధంగా అయితే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి వాల్కి అయితే కనుక మనకు వచ్చేసి టైల్స్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు అనమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక వీడియో అనేది కొద్దిగా డిమ్ముగా అయితే ఉందండి. ఇక్కడైతే కనుక పవర్ సప్లై అయితే కనుక లేకపోవడం వల్ల అయితే కనుక కొద్దిగా డిమ్ముగా అయితే కనిపిస్తుంది. నేను వచ్చేసి టాప్లో కూడా టెర్రస్ పైన కూడా అయితే కనుక వీడియో అయితే చూపించలేదు, స్టార్టింగ్లోనే మీకు చూపుతున్నాను అనమాట. ఇక్కడ ఈ హౌస్ అయితే కనుక చాలా బాగుందండి. చిన్న ఫ్యామిలీకి అయితే కనుక బాగా సెట్ అవుతుంది. ఒక చిన్న ఫ్యామిలీ అయితే కనుక కింద అయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉండొచ్చు. సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక రెంట్కి అయితే కనుక ఇచ్చుకునే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట ఈ బిల్డర్ అయితే కనుక మనకు.
ఈ సందర్భంగా ఒక మీతో అయితే కనుక ఒక విషయం అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఏదంటే కనుక మన ఛానల్ సంబంధించి మన సబ్స్క్రైబరే మన వీడియోని తీసుకుని వెళ్ళి పక్క మీడియాతో అయితే కనుక హౌస్ అయితే కనుక వేరే హౌస్ సంబంధించి అయితే కనుక విజిట్ చేసి చూడవల్ చూశారనమాట. ఆ విషయం అనేది నాకు జస్ట్ అయితే కనుక నిన్న ఈవినింగ్ అయితే కనుక తెలిసింది. ఎందుకంటే కనుక నేను కూడా ఏదో కష్టపడి ఒక రూపాయో అర్ధ రూపాయో ఎంతో వస్తుందనే ఉద్దేశంతో అయితే కనుక నేను వీడియోస్ చేస్తున్నాను, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఆ వచ్చేదేదో అతనికైనా డబ్బులు ఇవ్వాల్సిందే, నాకైనా డబ్బులు ఇవ్వాల్సిందే. ఒకవేళ వస్తే కనుక ఏదైనా కొనుగోలు చేస్తే కనుక అలా ఎందుకు చేస్తున్నారో నాకు కూడా అర్థం కావడం లేదు. మామూలుగా అయితే కనుక కష్టం ఒకరిది, ఆ ఫలితం ఇంకొకరిది అన్నట్టే ఆ విధంగానే ఉంది ఇప్పుడైతే కనుక నాకైతే నాకు అనిపించింది మార్నింగ్ టైంలో అయితే కనుక. అలా అయితే కనుక చేయొద్దని దయ ఉంచి ఏదైనా అంటే కనుక మీరు రాండి, నేను చూపిస్తాను. ప్రొద్దుటూరులో చాలా లొకేషన్లో అవైలబుల్గా అయితే కనుక ఉన్నాయన్నమాట. నేను తప్పకుండా అయితే కనుక చూపిస్తాను. మీకు టైం కూడా కేటాయించి కూడా నేను వస్తున్నాను. చాలా చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు. అయితే కనుక ఎందుకు అట్లా పక్కన అలా చేస్తున్నారు అయితే కనుక నాకు అర్థం కావడం లేదు. మామూలుగా అయితే కనుక ఇన్ఫర్మేషన్ అనేది నాతో తీసుకుంటున్నారు, పక్కన వాళ్ళతో అలా వెళ్ళడం అయితే కనుక నాకైతే కనుక మంచిగా అయితే అనిపించడం లేదు. మీకు ఎలా ఉందో అయితే కనుక నాకైతే అర్థం కావడం లేదు. కానీ ఇంకా పోతే కనుక అది వదిలేయండి, ఎవరు ఇష్టమైన వాళ్ళట్టు వాళ్ళు పోతా పోవచ్చు. అయితే కనుక నేను కూడా అంతగా ఏం పట్టించుకోదలుచుకోలేదు. నా అదృష్టం ఉంటే వస్తారు, లేకుంటే కనుక వదిలేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక మనం అయితే గమనించగలరు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక ఏ విధంగా అయితే నిర్మాణం చేశారో యాజ్ it ఈజ్గా అయితే కనుక అదే విధంగానైతే ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి కూడా ఉందన్నమాట. ఈ ఈ హౌస్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో నిర్మాణం చేశారు. ఒకటి సెంటు ఏడు వందల యాభై లింకులతో అయితే నిర్మాణం చేసినటువంటి independent house, G plus one house అనమాట. సేల్కి అయితే వచ్చింది మనకి ప్రొద్దుటూరులో దొరసానిపల్లికి అతి చేరువలో, అలాగే వచ్చేసి తిమ్మయ్య కాలనీకి ఈ సెంటర్లో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక నిర్మాణం అనేది జరిగిందనమాట. ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయిన హౌస్. మీరు ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ కావాల్సిందిగా తెలియజేస్తూ ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.